అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. నీతి జాతి లేని పరమ పనికి మాలిన ఎదవల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఈ రెండు ఎగ్జాంపుల్స్ తర్వాత మీరే ఆ జాతి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. సీనియర్ NTRని జూనియర్ NTRని కార్నర్ చేసి తెలుగుదేశం పార్టీ మీద దండెత్తుతారు. సీనియర్ NTRకి ఏదో అన్యాయం జరిగింది, జూనియర్ NTRకి ఏదో అన్యాయం జరిగింది. జూనియర్ NTRని రాజకీయాల్లో తొక్కేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కుట్రలు పన్నుతున్నారు. ఆ తర్వాత వాళ్ళ సభలు సమావేశాల దగ్గరికి వేసి ntr గారి ఫ్లెక్సీలు కడతారు, పోస్టర్లు బ్యానర్లు వేస్తారు. ఎక్కడెక్కడో ఆయన కాబోయే సీఎం, ఆయనకు అవకాశం ఇవ్వాలా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని రెచ్చగొట్టేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఇకపోతే మీకు అందరికీ తెలిసిందే, ఎన్నుపోటు వెన్నుపోటు అనేది అది ఒక దరిద్రపు కొట్టు నినాదాన్ని తీసుకొని వచ్చి దాన్ని ప్రజల్లో రుద్దడానికి ప్రయత్నిస్తారు. ఇన్ని చేస్తున్నా కానీ ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడన్నా స్పందించారా? లిమిట్స్ దాటి ఎక్కడన్నా ప్రవర్తించారా? ఈరోజు తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఉండేటటువంటి బాధ ఏంటంటే, స్పష్టంగా చెప్తున్నాను, జూనియర్ ntr గారు స్పందిస్తే బాగుంటుంది. ఆయన అంతర్గతంగా ఎంత బాధపడుతున్నాడో ఇట్లాంటి పనికిమాలిన ఎదవల గురించి మనం అర్థం చేసుకోగలం. కానీ మనకుండేటటువంటి అభిప్రాయం ఏంటంటే ఒక్కసారి స్పందిస్తే బాగుంటుంది. జూనియర్ NTRకి అవకాశం లేదు, లేకపోతే పార్టీలోకి రాకూడదు, లేకపోతే ఆయనకి ఎలాంటి ఇక్కడ స్థానమే లేదు అని చెప్పేసి ఎవ్వడూ మాట్లాడాల. భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది అనేదే తెలుగుదేశం పార్టీ అభిప్రాయం, కార్యకర్తల అభిప్రాయం. ఇంత చేస్తున్నా ఆయన మౌనంగా ఉన్నా ఆయన గురించి ఎక్కడైనా సరే హద్దులు మీరి ఎప్పుడూ ప్రవర్తించరు. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఆయనకి ఇస్తారు. భవిష్యత్తులో జూనియర్ ntr గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి వస్తాడు. ఎందుకంటే తెలంగాణలో కావాల్సినంత గ్యాప్ ఉంది. ఆల్రెడీ సుహాసిని గారు అక్కడ కీలకమైన బాధ్యతలు అప్పచెప్తున్నారు. లోకేష్ గారు సీఎం అయితే రెండు రాష్ట్రాలకు ఒకేసారి సీఎం కాలేడు కదా. మరి తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని బతికించుకోవాల్సిన బాధ్యత అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది కదా. మరి జూనియర్ ntr వస్తే ఏం చేస్తాడు? ఇమీడియట్గా తెలంగాణ బాధ్యతలే అప్పచెప్తాడు. యాజ్ యూజువల్ అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కూడా పార్టీ అధికారంలోకి రావాలి అంటే ఆయనకే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి జనం కోసం కార్యకర్తల కోసం కష్టపడుతున్నటువంటి లోకేష్ గారిని పక్కన పెట్టరు. ఒకవేళ ఆయనకి ఇక్కడికా రాజకీయాలే కావాలంటే ఒకరు జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు. పార్టీ ఎస్టాబ్లిష్డ్ పార్టీ, ఏం నిన్న కాక మొన్న పుట్టిన పార్టీ కాదు, అవకాశాలు ఉన్నాయి.
అనేది సంస్కారవంతులు కానీ, పెద్దలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వీళ్ళందరికీ తెలిసిన విషయమే. ఆయన వచ్చే సమయానికి వస్తాడు. మరి దాన్ని ఊరికే మీరు రెచ్చగొడతా ఉంటే వాళ్ళైనా ఏం చెప్తారు సమాధానం? పోనీ ఈ రోజు వరకైనా సరే వాళ్ళ కుటుంబం కానీ, నందమూరి కుటుంబం కానీ, నారా కుటుంబం కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడన్నా జూనియర్ ntr కి వ్యతిరేకంగా ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడారా? నేను ఇందాక చెప్పినట్టుగా కేవలం ఆయన స్పందిస్తే బాగుండు. మనం ఇంకొక సహృద్భావంతో కూడా ఒకటి ఆలోచిద్దాం. ఒక స్థాయికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఒకసారి స్పందిస్తారు, రెండు సార్లు స్పందిస్తారు. ఏదో కుక్కలు మొరగుతా ఉన్నాయని ప్రతిసారి స్పందించాలంటే వాళ్ళకు కూడా వీలు పని కాదు. ఇది కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఆయన ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉన్నాడు. మరి ఏం చేస్తాడు ఆయన? ఈ రోజుకి ఈ రోజు ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలం అంటే ఇప్పుడుండే రాజకీయ పరిస్థితుల్లో ఆ నిర్మాతను, ఆ ఫైనాన్షియర్ను, ఆ డిస్ట్రిబ్యూటర్ను ఏదైనా ఇబ్బంది పెడితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకనే ఆయన ఏమన్నా సైలెంట్గా ఉన్నాడేమో. దాన్ని విచక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థ అర్థం చేసుకుంది, సైలెంట్గా ఉంది. ఇక రెండో అంశం చెప్తాను. PavanKalyan గారు కొద్ది కాలం పాటు కుటుంబానికి దూరంగా ఉన్నాడు. ఆ సందర్భంలో PavanKalyan గారిని అభిమానించేవాళ్ళు కానీ, జన సైనికులు కానీ చాలామంది అక్కడ ఏదైతే ఫంక్షన్లు జరుగుతుంటాయో, అంటే chiranjeevi కుటుంబానికి సంబంధించి ఏదైనా సినిమా ఫంక్షన్లు కానీ రిలీజ్ ఫంక్షన్లు కానీ జరిగితే అక్కడికి వెళ్ళి PavanKalyan గారిని ఎందుకు పిలవలేదు అని చెప్పి నానా యాగి చేసేవాడు. ఇది శృతి మించిపోయింది ఒక సందర్భంలో. ఆ సందర్భంలో నాగబాబు గారు కొంచెం సీరియస్గా ఒక మాట చెప్పాడు. మేము ప్రతి సందర్భంలో పిలుస్తున్నాము, వాడే రావట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు, ఎన్నిసార్లు బతిమలాడమంటారు అని చెప్పి ఆయన ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాడు. ఈ జరుగుతున్నటువంటి ఆ కాలంలో ఎప్పుడు కూడా జన సైనికులు కానీ, మెగాస్టార్ ఫ్యామిలీ అంటే chiranjeevi గారిని అభిమానించే వాళ్ళు కానీ, ఆ కుటుంబానికి చాలా భక్తులు ఉన్నారు వాళ్ళు కానీ ఎక్కడైనా సరే ఆ కుటుంబ సభ్యుల మీద పళ్ళెత్తి మాట మాట్లాడలేదు. అంతేకాకుండా chiranjeevi గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి దండం పెట్టినప్పుడు కూడా ఆయన అంత పెద్ద ఆయన పోయి జగన్మోహన్ రెడ్డి గారి చేతులు కట్టుకొని నిలవాల్సినంత కర్మ ఏంటి అని మాట్లాడారే కానీ chiranjeevi గారిని కానీ, ఆయన క్యారెక్టర్ని కానీ, ఆయన కుటుంబాన్ని కానీ జన సైనికులు ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడలేదు. దీన్నే ఏమంటారంటే సభ్యత, సంస్కారం అంటారు. ఈరోజు purandhareswari గారు కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీకి వచ్చారు. అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు, రాజకీయ విమర్శలు నేను చెప్పేది చేస్తున్నారు. ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ ఆవిడ్ని కార్నర్ చేసి ఒక్క మాట మాట్లాడలేదు. అదే ఆవిడ్ని విజయసాయిరెడ్డి గారు ఒక మాట అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం ఒక్క దాడితో మొదలు పెట్టారన్నమాట, ఒక్క తాటి మీదకి వచ్చి.
ఎందుకని? ఎన్నన్నా ఆవిడ మా ఆడపడుచు, మేము మాకు 1,90,000 ఉంటాయి. మూడో వ్యక్తి ఆవిడని ఏదన్నా అంటే ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు. కానీ ఈరోజు చూడండి, షర్మిల గారు ఏపీ రాజకీయాల్లోకి వచ్చి రాగానే ఆవిడ నోరు తెరియక ముందే ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్నర్ చేయాలి ఆవిడని. వైసీపీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. వైసీపీ అభిమానులు వీళ్ళు ఎలాంటి అభిమానులు అంటే ఆవిడ క్యారెక్టర్ని కూడా బజారుకు లాగారు. ఆవిడ రాజశేఖర రెడ్డికి పుట్టలేదంట, విజయమ్మకు మాత్రమే పుట్టిందంట. ఎంత ఘోరమైన మాటలండి. పెద్ద ఆవిడ, తల్లితో సమానం విజయమ్మ గారు. వాస్తవం చెప్తున్నా, ఎన్నైనా ఉండండి, తర్వాత విషయం రాజకీయంగా మనం విమర్శిద్దాం. తన బిడ్డకి ముఖ్యమంత్రి పదవి కోసం, ysrcp అధికారం కోసం భర్త చనిపోయిన బాధను కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినటువంటి మహాతల్లి. ఆవిడని ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడన్నా టార్గెట్ చేస్తాడండి ఆవిడ్ని? ఆ విధంగా విమర్శిస్తారా ఎవరన్నా? సంయమనం, ఓపిక, సంస్కారం ఇన్ని కావాలి. ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతే విధానాలను ఇస్తుందో దాని ప్రకారమే ఆమె మాట్లాడాలి. అందులో ఆవిడ తప్పేముంది? ఇంక ఎవరిని విమర్శించాలి? అధికారంలో ఉండేటటువంటి పార్టీని, అధికారంలో ఉండేటువంటి ముఖ్యమంత్రిని మాత్రమే టార్గెట్ చేస్తారు సహజంగా. అది ఆవిడ ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ ఆవిడదే తప్పు అనుకుందాం, వీళ్ళు సంస్కారవంతంగా సమాధానం చెప్పాలి. ఈరోజు purandhareswari గారు మాట్లాడతారు చాలాసార్లు, కానీ ఏ రోజన్నా వీళ్ళు ఆవిడ కౌంటర్ కూడా ఇయ్యరు. మీరు బాగా గమనించండి. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు, ఏ రోజన్నా ఒక కౌంటర్ కూడా అటాక్ చేయరు. ఎందుకంటే మనోళ్ళే రాజకీయంగా 1,90,000 ఉంటాయి, ఏమైతుంది, తిట్టారు, ఆ 10 నిమిషాలు మౌనంగా ఉంటే అయిపోయింది. ఇప్పుడు షర్మిల గారి విషయంలో కూడా ఓ 10 నిమిషాలు మౌనంగా ఉంటే అది అంతటితో క్లోజ్ అయిపోయి ఉండదు ఆ మ్యాటర్. మీరు ఆవిడ రెచ్చగొట్టారు. ఇప్పుడు ఏంటి, షర్మిల శర్మ ఏదో ఇంటి పేరు కూడా పెడుతున్నారు. సరే, వాళ్ళ అత్తమామల ఇంటి పేరే కానీ అదేం తప్పులేదు. ఆ ఇంటి పేరు పెట్టి భయంకరమైనటువంటి ట్రోల్స్, ఆమె క్యారెక్టర్ని దెబ్బతీస్తున్నారు. ఇక్కడ మీరు ఒక కీలకమైన పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే చీము నెత్తురున్నాడు సొంత చెల్లిని ఏదన్నా ఒక మాట అంటే భరిస్తాడా? మీరు భరిస్తారా? ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా మా చెల్లెల్ని ఏమైనా అనుకోండి, మా అక్కని ఏమైనా అనుకోండి, మా అన్నని ఏమైనా అనుకోండి, మా అమ్మని ఏమైనా అనుకోండి, నాకు కావాల్సింది రాజ్యాధికారం, నాకు కావాల్సింది డబ్బు అని మీరైతే ఎవరైనా ఒక్కడైనా గమ్ముకుంటారా? ఇంట్లో కుటుంబ కలహాలో లేకపోతే ఇంకా ఏదన్నా ఆస్తి తగాదాలో ఇంకోటి ఏదో ఉండనివ్వండి, 1,90,000 ఉండనివ్వండి, కానీ మూడో వ్యక్తి ఎవరన్నా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా టార్గెట్ చేస్తే చెప్పుతో కొడతారు పోయి.
జగన్మోహన్ రెడ్డి గారి మౌనం అనేది మాత్రం మంచి పద్ధతి కాదు. ఇది సంస్కారవంతమైన రాజకీయం కాదు. రాజకీయంగా విమర్శలు చేసేవాడిని ఓకే, అది కాంగ్రెస్ పార్టీ, ఇది వైసీపీ, ఖచ్చితంగా మేము టార్గెట్ చేస్తాం కాబట్టి, అందులో ఆవిడ భాగస్వామి కాబట్టి ఖచ్చితంగా ఆమె టార్గెట్ చేస్తాం అనుకోవటం తప్పులేదు. కానీ ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఇది పద్ధతి కాదు అని చెప్పాలి. కానీ ఆయన చూస్తున్నాడు, మౌనంగా ఉన్నాడు అంటే ఆయన క్యారెక్టర్కే దెబ్బ, ఆయన కుటుంబానికే దెబ్బ. ఈరోజు ప్రజలు మౌనంగా ఉండరు. మీరు అనుకుంటున్నారేమో నేను ఏదో డబ్బులు ఇస్తున్నాను కాబట్టి, నా సంక్షేమాలు అనుభవిస్తున్నారు కాబట్టి, నేను ఒక బోళాశంకరం లాగా జనాలకు పనిచేస్తున్నాను కాబట్టి ఈ ఎదవలు ఏం చేసినా అది నా దాకా రాదు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవచ్చు. కానీ నీ వ్యక్తిత్వాన్ని జనం ఒక లెక్కేస్తారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధమైనటువంటి విధానాలని దూరం పెట్టాలి. ఒకరిని కాదు, ఎవరినైనా టార్గెట్ చేస్తారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తారు, janasena కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తారు, షర్మిల గారిని కూడా టార్గెట్ చేస్తున్నారు. ఇదే వ్యక్తిగతమైనటువంటి కక్షలో ఎవరికి అర్థం కాదు. వాస్తవంగా చెప్తున్నాను, వీళ్ళంతా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసైనికుల మూత్రంతో శుద్ధి చేసుకోవాలి. వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటే కానీ వీళ్ళకి ప్రక్షాళన లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్పిన అంశాలు మీకు బాగానే అర్థమై ఉంటే నిజంగా వీళ్ళు ఎంత ఎదవన్నారు ఎదవలో, ఎంత నీచ నికృష్టులో, ఎంత తప్పుడు ప్రచారాలు చేస్తారో ఈ రాష్ట్రం మీద మీరు ఒకసారి గమనించండి. లోకేష్ గారు అమెరికాలో మిస్సింగ్ అంట, అరెస్ట్ అయ్యాడంట. ఏమన్నా అర్థం ఉందా? ఆయన హైదరాబాద్లో కూర్చున్నాడు. నోరు తెరిస్తే అబద్ధం. ఇలాంటి పనుల వల్ల, ఇలాంటి ఎదవల వల్ల ఎఫెక్ట్ అయితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడుతుంది. ఆయన చేపిస్తున్నాడా లేకపోతే చూస్తూ ఊరుకున్నాడా, ఇవన్నీ జనాలు ఆలోచించరు. ఈ ఎదవలు ఏది చేస్తుంటే కూడా అది మొత్తం వచ్చేసేసి జగన్మోహన్ రెడ్డి గారికే తగులుకుంటుంది. ఈరోజు గెలవచ్చు, ఓడిపోవచ్చు, రేపు ఇంకా ఉన్నతమైన పదవి కొట్టవచ్చు, పార్టీ ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిపోవచ్చు. కానీ క్యారెక్టర్ మాత్రం ఆంధ్రప్రదేశ్ జనాల దృష్టిలో ఖచ్చితంగా నిలబడిపోద్ది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి. ఇలాంటి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళే వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించాలని మనం కోరుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.